అప్పుడు చెప్పాను కదా, ఈ గ్రేప్స్ చూసే హెచ్ఎం టీవీ వాళ్ళు, ఈటీవీ వాళ్ళు, రైతు నేస్తం వాళ్ళు, ఇంకా కొన్ని కొన్ని ఛానల్స్ వాళ్ళు వచ్చి వీడియోస్ తీసుకున్నారు, టెలికాస్ట్ చేశారు. ఎంతో బాగా స్పందన వచ్చింది మన midde thotaki. అలాగే ఇంకా ముందు ముందు మీరందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అలాగే నేను వీడియోస్ పెడుతూ ఉండాలి, ఎంతోమంది ఇన్స్పైర్ అవ్వాలి. వాళ్ళు ఇలాగే పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు మన midde thotalo మన చేతులతో కోసుకొని మనం తినేటట్టుగా ప్లాన్ చేసుకోవాలి. హలో అండి, నేను Noorjahan. గ్రేప్స్ గ్రేప్స్ చూపించి మీకు చాలా రోజులు అయిపోయింది కదా. ఎందుకంటే ఆ ఫ్యాషన్ ఫ్రూట్ మొత్తం అల్లుకొని గ్రేప్స్ డిస్టర్బ్ అయిపోయింది, మొక్క కొంచెం పాడైపోయింది అనమాట. ఇప్పుడు ఇది బాగా డెవలప్ చేశానండి. ఆ గ్రేప్స్ మొక్క అంతా తీసేసాను. తీసేసి ఒక సైడ్కి అల్లిచ్చాను. అల్లిచ్చిన తర్వాత ఇప్పుడు గ్రేప్స్ బాగా అయిపోయింది. అదిగోండి, ఇవి పక్షులు అయితే విపరీతంగా తినేసినాయి. తర్వాత పిల్లలంతా కోసేశారు. అదిగోండి, చూసారా ఎన్ని గుత్తులు. అదిగోండి, ఫైవ్ ఇయర్స్ ఈ మొక్కకి, ఫైవ్ ఇయర్స్ అండి. చూసారా గుత్తులు గుత్తులు. మళ్ళీ మన గ్రేప్స్ మొదటికి వచ్చింది. ఈ మధ్యలోనండి ఒక కొన్ని రోజుల నుంచి మీకు చూపించలేదు, ఒక ఐదు ఆరు నెలల నుంచి. అయిగోండి, మీకు అంతా ఒకసారి చూపించి హార్వెస్ట్ చేస్తాను. గుత్తులు గుత్తులు ఇదిగోండి. ఇంకా ఏమి కింద మొక్క కింద మొక్క ఇది పైకి వస్తుంది, పచ్చి గుత్తులు. ఇంకా మీకు పైకి చూపిస్తున్నాను చూడండి. అదిగోండి, అక్కడ ఉన్నాయి. అక్కడ ఆ పైన ఎలా కొయ్యాలో అవి అందేటట్లు లేవు. ఇక్కడంతా గుత్తులు గుత్తులు. అదిగోండి, ఇటు సైడు, తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు తొందరగా హార్వెస్ట్ చేసేసేద్దాము. హార్వెస్ట్ చేసిన తర్వాత ఈ మొక్క ఎట్లా పెంచుకోవాలి, చీడపీడలు వస్తున్నాయండి, తెల్లటి బూజు వస్తుందని చెప్తున్నారు. అవన్నిటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గ్రేప్స్ వీడియోస్ చూడండి, చూసినప్పుడు మీకు క్లియర్గా ఒక ఐడియా వస్తుంది అనమాట. ఎలా పెంచాలి, ఆకు ఏ టైంలో కట్ చేసేయాలి, ముదురాకంతా తీసేసేయాలి ఎప్పుడు అనేది మీకు ఐడియా వస్తుంది అనమాట. వీడియోస్ చూసినప్పుడే మీకు అర్థమైద్ది. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఈ గ్రేప్స్ కోసమే ఈ ఛానల్స్ వాళ్ళు వచ్చి ఫస్ట్ టైం నేను సిటీలో పండించింది మీరేనండి అన్నారు. అంతకుముందు కూడా కొంతమంది పండించినట్టున్నారు, ఐడియా లేదు. వీళ్ళు చెప్పటం అయితే రైతు నేస్తం, హెచ్ఎంటీవీ వాళ్ళందరూ వచ్చి గ్రేప్స్ చూసే టెంప్ట్ అయిపోయారనమాట. ఇట్లా మనకి ఇళ్ళల్లో పెంచుకోగలుగుతామా, మన midde thota లో వస్తాయా అని చాలా ఆశ్చర్యపోయారు. కొంచెం పచ్చికాయ ఉన్నా కూడా కోసేసేసేస్తున్నానండి, ఎందుకంటే ఇక మళ్ళీ మిగతా ఇవి రెడ్గా బ్లాక్ అయిన వాటిని అన్నింటినీ తినేస్తాయి. ఆ కవర్స్ వెయ్యబట్టి ఉంచినాయి అన్నమాట, లేకపోతే ఇవి చాలా వరకు తినేసేవి. చాలా గుత్తులైతే వెళ్ళిపోయినాయి, కొన్ని గట్టిగా ఉన్నాయి. చాలా కాపు వచ్చిందండి ఈసారి.
ఈ గుత్తి చాలా గట్టిగా ఉంది. వచ్చింది. అది ఒక ప్లేస్లో కట్ చేస్తే తొందరగా ఊడొస్తుంది. బౌల్ నిండిపోయిందండి, ఇంకో బౌల్ తేవాలి. చూసేది ఇది ఎంత గుర్తు, ఒకటే గుత్తి. ఇది కూడా కట్ అవ్వట్లేదు. చూసారా ఎంత పెద్ద గుత్తు. నేను ఇప్పుడు కోసినవన్నీ సెకండ్ ఫ్లోర్ అండి. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాను. ఫస్ట్ ఫ్లోర్లో గ్రేప్స్ ఇవి. నెక్స్ట్ థర్డ్ ఫ్లోర్లో గ్రేప్స్ కూడా చూపిస్తాను. అవి కొంచెం కొమ్మ లాగి కొయ్యాలి. పైకి వెళ్దాము. ఇవి కోసి ఇక్కడ అదిగోండి. ఓకే, ఇది అండి ప్యాషన్ ఫ్రూటు. ఇంతకుముందు పైకి అల్లుకొని గ్రేప్స్ను కూడా డిస్టర్బ్ చేసేసింది. అందుకని ఇక్కడ చూసారా, ఈ కింద కల్లిచ్చేస్తున్నాను అనమాట. దీన్ని సపరేట్ చేసేసాను. ఇలా వెళ్ళిపోతుంది ఇది. ఈ పైన మనకు గ్రేప్స్, దీనికి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. అందుకే ఈ మధ్యలో సరిగా కాపు రాలేదు, పాడైపోయిందండి చెట్టు అంతా. ఇక్కడ చూసారు ఎంత పెద్ద గుత్తు. ఇంకొక విషయం చెప్పమంటారా, ఈ గ్రేప్స్ చూసి ఆ గుత్తులు గుత్తులు చూసి ఒక కోతి వచ్చిందండి ఫస్ట్ టైం మా ఇంటికి. నేను లేను, మా రెంట్ వాళ్ళంతా దాన్ని ఎంటబడి తరిమేశారు.
नीचे को जा रही है, नीचे गया, नीचे वो जा रही है।
చూడండి ఎంత పెద్ద గుత్తి, కానీ వర్షాలకి వర్షం పడి నేను కవర్ కట్టేసరికి చూడండి అంతా కుళ్ళిపోయినట్టు అయినాయి అనమాట ఇవి. ఈ గుత్తి బాగానే ఉంది. ఇది ఎంత పెద్ద గుత్తి పడిందో. కట్ చేయండి, అయ్యో రాలిపోతున్నాయి.
ఓ ఒకటే గుత్తి, ఎంత పెద్ద గుత్తో చూడండి. కవరు ఓపెన్ చేయాల్సింది, వర్షం నీళ్లు పడేసరికి కుళ్ళిపోయినాయండి. ఈ మన కోతి వచ్చిందని చెప్పాను కదా, మంకీ ఇవన్నీ తినేసిందంటండి. ఇక్కడ ఇటు సైడ్ అంతా ఉండే, ఇక్కడంతా ఉండి అనమాట. ఇవ్వండి, ఇవన్నీ తినేసిందంట. ఇక్కడ కొన్ని కాయలన్నీ తినేసింది. వీళ్ళంతా పిల్లలంతా పెద్ద పెద్దగా అరిసేసరికి అది పాపం బెదిరిపోయి వెళ్ళిపోయింది. అవివ్వండి, అవి చూసారా, ఆ నల్ల నల్ల పడిపోయినాయి అన్నీ అవి కోసేసుకున్నది అనమాట. చక్కగా కూర్చొని ఒక్కోటి ఒక్కోటి తినుకుంటా కూర్చుందంట ఇక్కడ గోడ మీద. వీళ్ళు చూసి తరిమేశారు. కొంచెం ఫస్ట్ ఫ్లోర్లో తక్కువే పడిందండి, నెక్స్ట్ కాపుకి బాగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ కొత్త చిగురు వస్తుంది, కొత్త పూత కొత్త చిగురు వస్తుంది. ఇదిగోండి ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి గుత్తులు గుత్తులుగా. అటు సైడ్ చూపిస్తాను మీకు. పైకి వెళ్దాం పదండి. పైన బాగా పండిపోయినాయి, అవి ఎలా కొయ్యాలో ఏమో. ఈ కాయ కోసేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ చూడండి ఎలా పూత మొదలైందో. ఇట్లా ఈ కొమ్మ తీసేసిన తర్వాత ఇక్కడ చక్కగా పూత స్టార్ట్ అయింది చూడండి. నేను ఈ హార్వెస్ట్ అయిపోయిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ బూజు తెగులు వస్తే ఏం చేయాలి. ఇలా ఇదిగోండి, ఇవన్నీ తినేసేసింది, పడేసేద్దాం. ఇలా బూజు వస్తుంటుంది అనమాట. అదిగోండి, ఏ కొమ్మ ఎలా కట్ చేస్తే మీకు పూత తొందరగా పూత వస్తుంది అనేది నేను ఈరోజు చెప్తానండి వీడియోలో.
ఇవి చూసారా, ఇవి ఫస్ట్ ఫ్లోర్లో కోసిన కాయలు. సెకండ్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లోనే పెట్టాను, అవి చూపిస్తాను పదండి. థర్డ్ ఫ్లోర్లో కూడా కోద్దాం, ఓకేనా? పదండి, ఇవి కూడా పైకి తీసుకొని వెళ్దాం. బిత్తులు చూసారా, చాలా బాగా పండిపోయినాయి. సుజాత కోస్తుంది. హార్వెస్ట్ చేశాక మీకు ఇంత బాగా కాయలు కాపించుకోవటానికి ఈజీ మెథడ్ ఈజీగా చెప్తానండి. ఏవి తోడు అన్నీ ఇక్కడే పెట్టేసింది. ఆ బౌల్ నిండిపోయింది. ఆ బౌల్ తీసుకొని పైకి పోదా, నేను ఇది తీసుకొని వస్తా. చూసారు కదా, ఇంకా పచ్చికాయలు అలా ఉన్నాయి. ఆ పైకి వెళ్ళిన దాన్ని కిందకి వేసేసాము. ఇదంతా పచ్చికాయ నెక్స్ట్ ట్రిప్కి వస్తాయండి. దీంట్లో సగం పండినవి. మళ్ళా కొత్త చిగురు, కొత్త చిగురు వచ్చి మళ్ళీ పూత స్టార్ట్ అయింది. పదండి పైకి వెళ్దాం. పైకి వెళ్ళి ఎన్ని కిలోలు కాయలు కోసానో చూపిస్తాను. కొన్ని నెలల తర్వాత హార్వెస్ట్ చేశానండి ఇంత ఎక్కువగా. అదిగోండి, దగ్గర దగ్గర ఐదు కిలోలు కాయలు వచ్చినాయి. ఇంకా పచ్చికాయలు ఉన్నాయి, చూపించాను కదా. ఏమేమి వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, ఎలా వాటర్ ఇవ్వాలి. ఆ తెల్లటి ఒక బూజు, ఆ బూజులాగా వస్తుందండి. అది ఒక్కటి ఎలాంటి కెమికల్స్ కానీ ఎలాంటి మందులు వాడకుండా మనం ఇంత ఈజీగా మనం గ్రేప్స్ పెంచుకోవచ్చండి. చూశారు కదా, ఇది ల్యాండ్లో ఉన్న మొక్క, పైన మడిలో ఉన్న మొక్క. ఇంతకు ముందు మీకు పాత వీడియోస్లో చెప్పాను, అవి ఒకసారి చూడండి. మడిలో ఎలా ఎంత బాగా పెంచాను.
ఎలా పెంచుకోవాలనేది నేను చాలా వీడియోస్లో మీకు పాత వీడియోస్లో చాలా చెప్పానండి. ఇప్పుడు కొత్తగా చూసేవాళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, అందుకే ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్తున్నాను చూడండి. ఇదిగోండి, ఈ కొయ్యగా ఇంకా గుత్తులు అనమాట. ఇవన్నీ అక్కడక్కడక్కడ చాలా గుత్తులు ఇవన్నీ కింద కూడా ఉన్నాయి. ఇవి కొంచెం పండాలి. ఈ మొక్క చూసారు, ఒక్కసారి మొక్క చూడండి. అసలు ఆకు ఎలా తీసేయాలి, దీనికి ఒక్క తెగులు వస్తుందండి, బూజు తెగుల్లాగా. ఇదిగోండి, ఈ గ్రేప్స్కి తెల్లగా ఇలా పట్టేస్తుంది. ఇక్కడ కొంచెం ఉన్నట్టుంది చూడండి, వైట్గా. అదిగోండి, ఇది ఒక్కటేనండి ప్రాబ్లం గ్రేప్స్కి. చలికాలంలో వర్షాకాలంలో వచ్చే పిందెలకి బాగా వస్తుంది అనమాట. అలా అట్లా వచ్చినప్పుడు ఒక గుత్తికి కనిపించినప్పుడు వెంటనే ఆకంతా తీసేసేయాలండి. అదొక్కటే చేయాలి. ఈ ముదురాకు ఉందో చూసారా, ఈ ముదురాకు ఇవి ఇప్పుడు పువ్వు లేదు, ఇప్పుడు ఫ్లవర్ లేదు కదా, ఈ ఫ్లవర్ లేని ఇలా కట్ చేసేసేయచ్చు కొమ్మని. అలా కొమ్మలు కట్ చేసేసుకోవాలి, ఆకులు తీసేసుకోవాలి. ఇది ఒక్కటి చేయగలిగితే చాలు. ఇది చూసారు, ఈ కొమ్మ ఇది వేస్ట్, దీనికి రాదనమాట. అయిపోయింది. అయిపోయినప్పుడు ఏం చేయాలి, ఇక్కడ ఒక్క రెండు ఇంచులు ఉంచి కట్ చేసేసుకోవాలి. మొత్తం మొత్తమే తీసేసేయాలి. ఇంత మాత్రం చేయగలిగితే చాలండి గ్రేప్స్ ఇక హ్యాపీగా. ఇప్పుడు ఎంత హార్వెస్ట్ చేశారో చూసారు కదా మీరు, అంతంత కాయలు తీసుకోవచ్చు. ఇది చూసారు, ఈ కొమ్మ ఈ కొమ్మ ఉంది కదా, ఈ కొమ్మ ఇంతవరకు తీసేసేయాలి. ఆకులు కొమ్మల వల్లనే మీకు అంత బూజు వస్తుంది అనమాట. బూజు తెగులు కాస్త కనిపించగానే మీరు ఇలా చేసేసి only water spray, water spray కానీ వాటర్లో పసుపు కలిపి స్ప్రే కానీ, పసుపు కూడా మేము కలపలేము అనుకుంటే ఓన్లీ వాటర్ స్ప్రే చేస్తే చాలండి, మొత్తం ఇక స్ప్రెడ్ కాకుండా ఉంటుంది అనమాట. అది అక్కడ ఒక్కసారి వచ్చింది. ఇదంతా చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మిగతా అన్నీ. అదిగోండి, నేను పిందె దశలో ఆకంతా తీసేసిన తర్వాత మళ్ళీ వచ్చిన కొత్తవి అనమాట ఇవి, కొత్త ఆకులు. ఇంతవరకు కొమ్మ తీసేసేయచ్చు. ఇక్కడి నుంచి కొత్త చిగురు వచ్చి పూతొస్తుంది. ఇది ఒక్కటి చూసుకోండి. నెక్స్ట్ ఎప్పటికప్పుడు ముదురాకులు తీసేసుకుంటూ ఉండాలి. ముదురాకు తీసినప్పుడు మళ్ళీ కొత్త లేతాకు స్టార్ట్ అవుతుంది. ఇవ్వండి, మొత్తం మళ్ళీ లేతాకు స్టార్ట్ అయిపోయింది చూసారా. ఈ కింద ఉన్న ముదురాకంతా తీసేసేయాలి, అప్పుడే చీడ అనేది రాదనమాట. అది ఒక్కటేనది, అదొక డిసీజ్ వస్తుంది అంతే గ్రేప్స్కి, ఇంకా అంతకు మించి ఏమి రావన్నమాట. స్ట్రాంగ్గా బాగా పెరుగుతుంది. అదిగోండి, ఇది కట్ చేస్తూ ఉంటే మళ్ళీ విపరీతంగా అల్లుకుపోతుంది. అది కొన్ని ఫైవ్ ఇయర్స్ అన్న ఉంచి చూద్దాము, ఫైవ్ ఇయర్స్కి వస్తుంది అన్నారు. ఇదిగోండి ఎంత బలంగా పెరుగుతుందో చూసారా. అది కాండం కట్ చేస్తూ ఉంటుంటే అక్కడి నుంచి చూడండి కొమ్మలు ఎలా వస్తున్నాయో. పెరగటం అయితే విపరీతంగా పెరుగుతుంది, కానీ పూత పిందే లేదు. చూద్దాం.
ఓకేనా? ఈజీగా మీరు మిద్దె తోటల్లో టబ్స్లో, బ్లాక్ టబ్లో చక్కగా పెంచుకోవచ్చండి గ్రేప్స్. ఓకేనా? Thank you.